Sathupalli TV6 న్యూస్కు స్వాగతం. ఈ నెల 15వ తేదీ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి జన్మదినం పురస్కరించుకొని వారి అనుచరుల మనసులో మాటను మనం తెలుసుకునే ప్రయత్నం ఇప్పుడు సత్తుపల్లి TV6 ప్రయత్నం చేస్తోంది. దీనిలో భాగంగా కల్లూరు మండలం కప్పలబంధం గ్రామానికి చెందినటువంటి పుచ్చకాయల వెంకట సత్యనారాయణ రెడ్డి గారు, అంటే మనకి సింపుల్గా చెప్పాలంటే సత్యరెడ్డి గారు తుమ్మల గారికి వీరాభిమాని. ఇప్పుడు తుమ్మల గారి పట్ల వీరికి ఉన్నటువంటి అభిప్రాయం ఏంటో ఇప్పుడు మనం సత్యరెడ్డి గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్నగారు నమస్తే అండి.
నమస్తే.
ఇప్పుడు తుమ్మల గారితో మీ పరిచయం ఎలా మొదలైంది?
తుమ్మల గారితో నా పరిచయం 2000 సంవత్సరాల నుంచి కొంచెం ఆయనకి నాకు ఎవరు పరిచయం చేయలేదండి. రాజకీయాల్లో నడుస్తూ ఉంటాము. నేను ఫస్ట్ నుంచి టీడీపీ అభిమాని. ఎన్టీఆర్ అంటే నాకు ఒక ఎనలేని ప్రేమ, అభిమానం టీడీపీ అంటే. తర్వాత అదే బాణీలో చిన్నప్పటి నుంచి ఇక్కడ తుమ్మల నాగేశ్వరరావు గారి పార్టీలో నిలబడి దగ్గర నుంచి కార్యక్రమాల్లో పాల్గొంటూ ప్రతిసారి అతను తుమ్మల గారు కనపడి సార్కి పెద్ద ఆయనకు ఒక నమస్తే పెట్టి అలా నేననేది ఐడెంటిటీ అనేది ఆయన దగ్గర ఒక ఏర్పడింది. నా పేరుని మార్చేసి సత్తిరెడ్డిగా మార్చేశారు ఈ పార్టీలో. 2008లో 7, 8 మధ్యకాలంలో నామా నాగేశ్వరరావు గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు సైకిల్ యాత్ర అనేది నడిచింది. దాంట్లో నేను కొంచెం యాక్టివ్గా మా మండలంలో ఇక్కడ పాల్గొన్నాను. దాన్ని సారు దృష్టిలో పడ్డాం మనం. తర్వాత 2008లో మనకి వచ్చేసి యువత, తెలుగు యువత అనేది ఒక డిస్టిక్ లెవెల్లో ఒక పెద్ద కమిటీ ఒకటి ఏర్పాటు చేశారు. ఆ కమిటీ ఏర్పడినప్పుడు దాంట్లో నాకు డిస్టిక్ వైస్ ప్రెసిడెంట్ అనేది తుమ్మల గారు పెద్ద ఆయన నాకు ఇవ్వటం అనేది జరిగింది. అప్పటి నుంచి తుమ్మల గారికి నాకు బాగా సంబంధాలు ఉండేవి.
తుమ్మల నాగేశ్వరరావు గారిపై మీ వ్యక్తిగత అభిప్రాయం ఏంటి?
తుమ్మల నాగేశ్వరరావు గారు ఏంటంటే ఆయన ఒక ప్రజల మనసును దోచుకున్న ఒక వ్యక్తి అంటమే కరెక్ట్ అని నా అభిప్రాయం. రాజకీయ నాయకులు అంటే ఎలా ఉంటారంటే ప్రజల్లో నుంచి వస్తారు రాజకీయ నాయకులు. ఆయనకి బ్రహ్మరథం పడుతుంటారు. అంటే ఈయనే ప్రజల్ని అనుకూలంగా ఆయనకెళ్ళి మలుచుకునే విధంగా ఆయన చేసే పనుల ద్వారా, ఆయన చేసే ప్రవర్తన ద్వారా నిర్మోహమాటంగా ముఖం మీద నిజం చెప్తారు. చిన్న ఎగ్జాంపుల్ మీకు చెప్తున్నాను.
చెప్పండి.
తుమ్మల నాగేశ్వరరావు గారు ఎమ్మెల్యేగా గెలిచిన అన్న క్షణంలోనే రోడ్ల మీద ఫుల్ వీల్స్ వేసుకునే ట్రాక్టర్లు సాయంత్రానికి బంద్ అయిపోతాయి. సారు పదవిలో ఉన్నన్ని రోజులు ఒక ఫుల్ వీల్స్ ట్రాక్టర్ కూడా సీసీ రోడ్డు కానీ బీటీ రోడ్డు కానీ ఎక్కదు. అది ఎవరు చెప్పక్కర్లా, చెయ్యక్కర్లా. ఆయనంటే భయం, అది అభిమానం. చూస్తే గీటు పడిందంటే ఆ ఊర్లో ఉన్న నాయకుడిని తిడతారు ఆయన. ఏం చేస్తున్నావు నువ్వు, మీ ఊర్లో రోడ్డు మీద గీట్లు పడుతుందంటే.
అంత క్రమశిక్షణ ఉంటుంది ఆయన అంటే.
తుమ్మల గారికి మీ పట్ల ఎప్పుడైనా కోపం వచ్చిందా?
వస్తుంది, కోపం వస్తుంది. ఎందుకంటే మనం కమిట్మెంట్గా ఉండకపోతే ఆయనకి కోపం వస్తుంది. ఇప్పుడు ఎవరికైనా కోపం వస్తుందండి. కోపంతో ఉన్నప్పుడు మనమే కొంచెం చూడాలి. మంచిగా ఉన్నప్పుడు చెప్తే అర్థం చేసుకుంటారు. ఎవరి దగ్గర ఇప్పుడు ఏంటంటే ఒక మంత్రిగా ఉండి కూడా జిల్లాలో రాష్ట్రంలో ప్రతి మనిషిని గుర్తుపెట్టుకొని పేరుతో పిలవగలుగుతారు. కొంతమంది కోపం వస్తుంటుంది, పోతే మనం మాట్లాడలేదని మాట్లాడవు. మీకు ఒకటే గుర్తుంచుకోండి, మంత్రి గారు అభిమానులు ఎవరైనా ఉన్నారు అంటే పేరు పెట్టి పిలవరండి. ఆయన కన్నులతోనే చాలు మాట్లాడటం, పలకరింపులు అన్నీ అయిపోతాయి.
తుమ్మల నాగేశ్వరరావు గారి పట్ల మీకు ఎప్పుడైనా కోపం వచ్చిందా?
వస్తుంది, కోపం వస్తుంది, చాలాసార్లు వస్తుంది. ఎందుకు అంటే మేము సార్కి నాకు ఆ పని కావాలి, ఈ పని కావాలి, నాకు చేయలేకపోయారు అనే బాధ ఉంటుంది, కోపం ఉంటుంది. కానీ అది సారు మనస్తత్వంలో లేదు. ఎందుకంటే వ్యక్తిగతంగా ఎవరికి చేయరు, ఊరికి ఉపయోగపడదైతే చేస్తారు. మా కోపం కూడా అదే, ఏంటంటే వ్యక్తిగా చేయరనేది ఆయన మీద ఏదో కోపం ఉంది, కానీ ఊరికి చేస్తారనే ప్రేమ ఉంది. మనిషి వెళ్ళాడంటే కనుసైగలతోనే మా పనులు పలకరింపులు అయిపోతాయి, పనులు అయిపోతాయి అంతే.
పలకరింపులు అన్నీ పనులు అయిపోతాయి.
పనులు అంటే పనులు అవ్వటం కాదు, వెళ్ళిందంటే క్షేమంగా ఉన్నారా, నువ్వు క్షేమంగా ఉన్నావా అంతే.
ఓకే. ఓకే. ఓకే.
పనులు అంటే మీకు ఇందాకే చెప్పాను, వ్యక్తిగతంగా అనేది సారు చేస్తారనేది అసంభవం.
మీరు భవిష్యత్తులో తుమ్మల గారు ఫలానా శాఖ మంత్రిగా చేస్తే చాలా బాగుండిద్ది అని మీరు ఎప్పుడైనా అనుకున్నారా?
వ్యవసాయ శాఖ చేస్తే బాగుంటుంది అనుకున్నాము, అది వ్యవసాయ శాఖకు వచ్చారు.
అలాగే వచ్చారు.
మనకి 10 సంవత్సరాలు లేని సబ్సిడీ తీసుకొచ్చారు. ఇప్పుడు త్వరలో పామాయిల్ రైతులకు కూడా మేలు చేరే విధంగా సబ్సిడీ పరికరాలు అందిస్తానికి కూడా అది కూడా ప్రణాళిక నడుస్తుంది. ఇప్పుడు మినిమం 9.5 నుంచి 10 సంవత్సరాలు మన రాష్ట్రానికి సబ్సిడీయే లేదు రైతులకి. ఇప్పుడు రైతులకు సబ్సిడీ వస్తుంది. ఎందుకు? రైతులంటే అభిమానం. ఎందుకు పెట్టారు? ఆయన ఉపయోగం, దానివల్ల పెద్ద ఆయనకి ఏమైనా ఉపయోగం ఉందా? లేదు. కానీ నా రైతులు, నా జిల్లా రైతులు రోజు ఇంట్లో కూర్చుంటే గవర్నమెంట్ ఉద్యోగికి ఏ విధంగా డబ్బులు వచ్చినాయో ఆ విధంగా డబ్బులు రావాలనే ఉద్దేశంతో ఇప్పుడు పామాయిల్ మీద విపరీతమైన దృష్టి పెట్టారు.
భవిష్యత్తులో తుమ్మల నాగేశ్వరరావు గారికి వ్యతిరేకంగా పనిచేయాల్సి వస్తే మీరు పనిచేస్తారా?
చెయ్యమండి, అసంభవం.
ఓకే.
మా ప్రియతమ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి మేము పెద్ద ఆయన అని పిలుస్తాము. భవిష్యత్తులో ఇలాంటి జన్మదినాలు చాలా జరుపుకోవాలని, ఇలాంటి పదవులు ఎప్పుడు ఆయన వెన్నంటే ఉంటాయని, ఆయన వరిస్తాయని కోరుకుంటూ ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపు.
ఇప్పటి వరకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి ప్రధాన అనుచరులైనటువంటి సత్యరెడ్డి గారితో ఇప్పుడు మనం ముచ్చటించడం జరిగింది. సత్యరెడ్డి గారు తుమ్మల నాగేశ్వరరావు గారి పట్ల కమిట్మెంట్ కానీ, తుమ్మల నాగేశ్వరరావు గారు పనిచేసే విధానం కానీ, వారు ఏ శాఖలో ఉంటే ఆ శాఖకు వన్నె తెస్తారని చెప్పేసి చెప్పడం జరిగింది. జయ శ్రీనివాస్, సత్తుపల్లి TV6.